ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మరి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. మొదటగా ఈ అక్టోబరు మాసములో తల్లి జపమాల మాసములో మనందరము ఉన్నాము. తల్లి యొక్క సహాయ ప్రార్థన ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ ఈనాడు మొదటగా మరియమ్మకు మంగళవార్త చెప్పుట అనే ధ్యానాంశము గురించి కొంతసేపు ఆత్మ పరిశీలన చేద్దాం. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యేసు ప్రభువు ఒక కన్యకకు జన్మిస్తాడన్న వాస్తవాన్ని తెలియజేయుచున్నది లూకా సువార్త ఒకటవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనాలు ఇరవై ఏడులో చూసినట్లయితే, ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునను ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను, ఆమె పేరు మరియమ్మ. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు పంపించినటువంటి దేవదూత మొదటగా ప్రదానము చేయబడిన కన్యక వద్దకు మరి పంపబడింది. ఆమె పేరు పరిశుద్ధ మరియ తల్లి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనము ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే భవిష్యత్తు వాక్కును మొదటగా తెలియచేయటము, భవిష్యత్తు వాక్కు ఇక్కడ నెరవేరుతుందని చెప్పటము. అందుకే యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనాలు పద్నాలుగులో, సరే వినుడు, ప్రభువే మీకు ఒక గుర్తును చూపించును, యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ప్రియ దేవుని బిడ్డలారా, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడని అర్థం. తల్లి యొక్క సహాయ ప్రార్థన ద్వారా దేవుడు మన కుటుంబాలకు ఎల్లప్పుడూ కూడా ఉండునుగాక. ఆమేన్. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనాలు పద్దెనిమిదిలో చూసినట్లయితే, యేసుక్రీస్తు పుట్టుక రీతి ఎట్టిదన, ఆయన తల్లి అయిన మరియమ్మకు యోసేపుతో వివాహము నిశ్చయించబడినది. కానీ వారు ఇరువురు కాపురము చేయకముందే పవిత్రాత్మ ప్రభావము వలన మరియమ్మ గర్భము ధరించినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలులో స్త్రీ పురుషులు ప్రదానము జరిగిన తరువాత వివాహము జరిగే వరకు వారిద్దరు కలిసి జీవించలేదండి. అయితే ఈ ప్రదానము వారిద్దరు చట్ట ప్రకారముగా ఏకము చేసింది. ఈ యొక్క భూలోకములో పతనమైనటువంటి మానవ మానవాళిని రక్షించి తిరిగి మోక్ష ద్వారము విప్పి దైవ ప్రణాళిక చొప్పున తన బిడ్డలైన మానవులను తన చెంతకు చేర్చుకునే నిమిత్తము వేదాలలో, గ్రంథాలలో ప్రవక్తలు పలికినటువంటి పలుకులు నెరవేర్చుటకు తండ్రి అయిన దేవుడు పూనుకున్నాడు, ఎన్నుకొనడం మరి జరిగినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే తండ్రి అయినటువంటి దేవుడు ఎన్నుకున్నాడు, మరి పూనుకున్నాడంటే ఆమె హృదయములో, అంటే పరిశుద్ధ మరియ తల్లి హృదయములో త్రియేక దేవుడు కొలువై ఉన్నాడు. ఆమె ఎటువంటి పాప కలంకము లేదు. ఆమె మహాపరిశుద్ధురాలు, ఎక్కువ జ్ఞానవరముతో నిండిపోయింది. ఆమె గర్భమున సుతుడైన సర్వేశ్వరునికి తల్లిగా ఎన్నుకొనబడినది. పిత అయిన సర్వేశ్వరునికి కుమార్తెగాను, పవిత్రాత్మ సర్వేశ్వరునికి ప్రియమైన బిడ్డగాను మరి నిర్ణయించడము మరి జరిగినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మానవాళి రక్షణ కొరకు ఒక రక్షకుడు పుట్టాలని మరియ తల్లి మరియ తల్లిని దేవాది దేవుడు ఎన్నుకోవడము, పూనుకునడం పూనుకోవడం మరి జరిగినది. ఆ యొక్క దేవదూత మొదటిగా తెలియచేయటమే ఈ యొక్క మంగళవార్త జపములో ఉన్నటువంటి సారాంశము. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.